సో ఇప్పుడు నేను కొన్ని ఫొటోస్ చూపిస్తా.
ఫొటోస్
యా, నీ సీక్రెట్ వీడియోలు కూడా వచ్చాయి, వీడియోలు ఫోటోలు వచ్చాయి, నాకు వస్తాయి.
ఒక్క నిమిషం ఉండు. ఎప్పుడు తీసావు ఎప్పుడు తీసావు ఫోటోలు ఎప్పుడు తీసావు? అయినా మా ఇంటికి రావద్దని చెప్పా కదా నీకు.
ఎంక్వైరీ చేశాను నేను, నా షో గురించి నేను చేసుకున్నాను. అబ్బా
ఏంటబ్బా నేనేం చేసినా మీకు వీడియోలు ఎందుకు వస్తాయి? మీకు ఎందుకు వీడియోలు?
నాకు వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి, అక్కడ ఆరు ఉన్నాయి, ప్రతిదీ చూపిస్తా నేను, మొత్తం నీదంతా బయట పెట్టేస్తా పండు.
ఏం చూస్తారు మీరు అందులో?
సో ఫస్ట్ ఫోటో చూద్దాం.
వద్దు వద్దు అంటే
మోడల్ మోడల్ సూపర్ మోడల్, హడల్ హడల్ గుండె దడల్.
ఓడియమ్మా,
ఓర బాబాయ్,
అది నిజంగా నువ్వేనా? ఒక్కటి కూడా నాకు పోలిక కనిపించట్లేదు, కొంచెం కూడా పోలిక కనిపించట్లే,
అప్పుడు మరీ హ్యాండ్సమ్ ఉన్నాను రా,
గుర్తుపట్టలేనంత.
గుర్తుపట్లంతా అసలు. ఏ అమ్మా
ఏం తినవా నువ్వు? డైట్ చేసావా అప్పటి నుంచే?
చెప్పాను కదా నేను మూడు సంవత్సరాలు కష్టపడ్డాను, అదే అప్పుడే అది ఆ కష్టపడినప్పుడు తీసుకున్న ఫోటోని
కానీ చూడు, అంత కష్టంలో కూడా నీ స్టైల్ ఎక్కడా తగ్గలేదు.
నేను ఆ ఫోటో చూపించే మా ప్రతి ఫ్రెండ్కి అరే ఒక వంద రూపాయలు ఏమంటారు, నేను బక్క చిక్కిపోయిన అడిగితే ఇచ్చారు వంద రూపాయలు. ఏమనుకుంటున్నావు ఆ ఫోటో అది
మరి నెక్స్ట్ ఫోటో చూద్దామా?
ఏంటి ఇలాంటి ఫోటోలు పెట్టారు ఇలా
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
ఫోటో చూసావా ట్రాన్స్?
ఓ ఓకే, ఇందాకించి అమ్మాయి క్రష్, లవర్, కళ్ళు ముక్కు అంటున్నా, ఇదేనా కొంపదీసి ఏంటి
ఏ అది నేను నా క్వాలిటీ నాకు కాబోయే అమ్మాయి ఎలా ఉండాలో నేనే వేసుకొని చూపించా.
అది నువ్వే వేసేసుకున్నావు. ఈ ఫోటో వెనకాల ఉన్న స్టోరీ ఏంటి? ఒక్కసారి సోషల్ మీడియాను ఊపేసింది.
వెనకాతలు ఇద్దరు వెనకాతలు ఇద్దరు నన్ను చూస్తున్నా చూడు, ఆడు చూడు బా ఆడేం చూస్తున్నా నాకు అర్థం కాలేదు.
పక్కన పడ్డాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
ఆ ఫోటో వెనక స్టోరీ అంటే ఏం చెప్తానంటే నక్లెస్
అయినా నాకు అర్థం కావట్లేదు, ఈ ఈ సాంగ్ ఎందుకు నువ్వు చేయాలనుకున్నావు? నీకేంటి అంత పిచ్చి ఆ సాంగ్ అంటే? అక్కడి నుంచి యాక్చువల్లీ ఆ సాంగ్ చేసినాక ఎవరైతే చేశారో వాళ్ళకన్నా నీది ఎక్కువైపోయింది. నువ్వు తీసుకొచ్చావు బయటికి యాక్చువల్లీ ఈ సాంగ్ ని. ఏంటి?
సడన్గా అనుకున్నాం అది ఏదో ఏ సాంగ్ చేయాలి బాబు ఈసారి అనుకున్నాం. లేడీ గెటప్ అయితే అనుకున్నాం, లేడీ గెటప్ చేయన్న ఒకసారి అని చెప్పేసి మా వాళ్ళు అంటే okay lady getup okay, director కూడా అదే అన్నారు.
okay
సరే ఏం సాంగ్ చేద్దాం అన్నప్పుడు నాకు అన్ని సాంగ్లు చూస్తాను కానీ అందరూ అన్ని సాంగులు చేశారు, చేసిన అవే సాంగ్ కాదు కొత్త సాంగ్ ఏదైనా ఎవరు చేయని సాంగ్ చేయాలని అనుకున్నా. అలా సర్చింగ్ సర్చింగ్ చేస్తూ ఉంటే ఈ పలాస మూవీలో అప్పుడు ఈ సాంగ్ చూసా. సరే ఈ సాంగ్కి ఏదైనా కొత్తగా ఆలోచిద్దాం చేద్దాం అన్నప్పుడు ఈ ఆలోచన వచ్చిందనమాట.
ఓకే,
కథ గెటప్ ఇలా వస్తుంది నేను అనుకోలేదు ఫస్ట్.
కానీ చాలా బాగా వచ్చింది. మీ చెల్లి నువ్వు అన్నట్టున్నారు.
నువ్వు కింద నుంచి పై వరకు ప్రతిసారి అలా చూడకమ్మా తల్లి, ఇలా చూస్తున్నావు కిందకి పైకి ఇలాగా.
ఎలా చూస్తాను? సరే నెక్స్ట్ ఫోటో చూద్దాం.
ప్రదీప్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే తను చాలా మంచోడని అందరికీ తెలుసు. కానీ ఆయన ఏదైనా మంచి చేసినా ఎవరు చెప్పుకోడు. అది ఆయనున్న పెద్ద గొప్పతనం అనుకో నేను. ఎందుకంటే హెల్ప్ చేశారు, తను హెల్ప్ చేయడానికి కాదు, కొంతమందికి హెల్ప్ చేశారు ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ ఏం చేసినా వాళ్ళు. ఇప్పుడు ప్రసాద్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, కాల్ యాక్సిడెంట్ అయింది, అప్పుడు కూడా ఆయన పర్సనల్గా తనకి హెల్ప్ చేశాడు. నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నాకు హెల్ప్ చేశారు.
ఓకే.
కానీ ఎక్కడ చెప్పనివ్వరు. ఓపెన్గా ఇప్పుడు చెప్తున్నాను ఏంటంటే, అప్పుడు నాకు డి నేను డి స్టార్టింగ్ స్టేజ్ ఉండేటప్పుడు బాయ్స్ అందరూ వచ్చారు కదా, ఒక సర్టెన్ స్టేజ్లో మాకు పేమెంట్స్ కొద్దిగా లేట్గా ఒక అంటే చేసిన తర్వాత పడతాయి కదా, చేసేటప్పుడు కొద్దిగా ఫినాన్షియల్గా లో ఉండేటప్పుడు ఆ గ్రూప్ బాయ్స్ వస్తారు కదా, వాళ్ళకి ఫుడ్కి వాటికి కొద్దిగా ఇబ్బంది అయినప్పుడు ప్రదీప్ అన్న నాకు ఇచ్చాడు అనమాట. అలా తను హెల్ప్ చేశారు.
సో అలా మీ రిలేషన్ ఎప్పుడు బాగుంటుంది ఫ్రెండ్లీగా.
నేను టీవీలో కూడా చెప్పా ఈ విషయం, టీవీలో కూడా ఆయన చెప్పనివ్వలే, అది కట్ చేశారు.
ఓకే
మేబీ ఆయనకి ఇష్టం లేదేమో అలా చెప్పించుకోవడం, అంటే అదే ఆయన గొప్పతనం అనుకో. బట్ మనకి హెల్ప్ చేసిన వాళ్ళ గురించి మనం చెప్పడం మన ధర్మం.
ఓకే అంతే, అవును, nice.
So yeah is very sweet person.
Okay, నీ నెక్స్ట్ ఫోటో.
చాలా క్లోజ్ అయిపోయారు అనమాట. అంటే అంటే ఇప్పుడు ప్రదీప్ అన్న గురించి ఎలా చెప్పానో సేమ్ అలానే శేఖర్ మాస్టర్ కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ.
అవును
ఎలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన ఆయన చేసుకున్న మంచి బయట చెప్పుకోరు, బట్ వాళ్ళ మీద చాలా మటు రూమర్స్ వస్తూ ఉన్నా కూడా వాళ్ళు తీసుకున్న దాని గురించి మళ్ళీ దాని గురించి మాట్లాడకూడదు అన్న. అలాంటి మనుషులు కొంతమంది ఉంటారు. అందులో మన శేఖర్ మాస్టర్ ఒకరు.
అవును.
ఈ మధ్యన బాగా వైరల్ అవుతున్న ఫోటో ఇది.
ఆహా, అందుకే పెట్టాం.
అంటే సినిమాలో కనిపించింది, అందుకే వైరల్ చేసుకున్నా ముందే.
అర్థమైంది, నువ్వు పెట్టినప్పుడే నాకు అర్థమైంది.
ఓ అయితే నీకు ఇంకో ఫోటో చూపించాలి నేను, ఫీల్ అవుతావు, చూపించను.
చెప్పు ఏంటి ఆ గెటప్? ఏంటి ఏంటి వద్దులే మాకు.
మహేష్ బాబు గారితో ఫోటో ఉంది తెలుసా నా దగ్గర. ఆ ఫోటోలో నేను మహేష్ బాబు గారు ఒక్కలాగే ఉంటాం, సేమ్ అన్నదమ్ముల్లాగా, హెయిర్ స్టైల్ అన్నీ. యాక్చువల్గా
ఓకే, ఏంటి ఆ అది గెటప్ కి ఏంటి, ఏం గెటప్ అది? పనివాడి గెటప్ వేసావు.
యాక్చువల్గా సెట్లో అది సాంగ్ షూట్ అనమాట. ఒక సాంగ్ ఉంది, మన గుంటూరు కారం తెలిసిందే కదా మూవీ. అందులో శ్రీలీల గారు మహేష్ బాబు గారు ఒక సాంగ్, ఒక మాస్ మసాలా ఒక సాంగ్ చేస్తారనమాట. ఒక పీక్స్ ఉంటుంది అనమాట సినిమాకి అది. ఇప్పుడు ఎలాగంటే మన గబ్బర్ సింగ్లో ఏంటది మన మిమిక్రీ సాంగ్స్ పాడతారు, ప్యారడీ సాంగ్స్ పాడతారు, అవి ఎలాగో ఈ సినిమాలో ఇది ఒక కంటెంట్ ఉంటుంది అనమాట.
అవును అవును. ఆ సాంగ్ లో ఉంటుందా మూవీలో ఉంటుందా? ఇది మూవీలో.
మూవీలోనే మూవీలో ఒక పార్ట్ ఇది, అంటే ఇది ఒక సాంగ్ అని కాదు కానీ ఒక ఒక పార్ట్.
ఓ అమ్మో,
నాకు తెలిసి మహేష్ బాబు గారిని ఒక యాంగిల్లో చూస్తారు మీరు.
ఆహా సూపర్.
ఫ్యాన్స్కి అయితే పండగ, మామూలు పండగ కాదు.
పండగ.
త్రివిక్రమ్ సార్ బాగా
సో అంత మంచి ఆఫర్ ఎలా ఎలా వచ్చింది నీకు అది?
అది ఇది కూడా శేఖర్ మాస్టర్ తీసుకుని వెళ్ళారు, పిలిచారు. అంటే అక్కడ యాక్చువల్గా త్రివిక్రమ్ సార్ కూడా అన్నారు ఇందులో ఈ అబ్బాయి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో శేఖర్ మాస్టర్ నన్ను పిలిచి,
యాక్చువల్ నన్ను అడుగుంటారు, నన్ను పక్కకు తోసి నీ పేరు ఇస్తుంటావు.
ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
ఇందాక ఏంటి చెప్పావేంటి, ఇందాక చెప్పావేంటి?
అవసరం లేదు, మా వాళ్ళకి తెలిస్తే చాలు, మా వాళ్ళకి తెలిస్తే చాలు, నీకు ఎందుకు తెలియడం.
అది ముందు తెలిసి ఉండాలి, ఇప్పుడు కాదు నీకు.
సో నెక్స్ట్ ఫోటో చూద్దామా?
మదర్ది ఒక ఫోటో కూడా లేదు. నేను నాకు దాన్ని ఏమంటారు, పిల్లలకి అది జ్ఞానం, జ్ఞానం తెలిసి వచ్చాకే అందరూ ఎవరు ఏంటని తెలుస్తుంది అంటారు కదా. అది వచ్చాక నాకు తెలిసాక మదర్ లేరని నాకు తెలుసు. అంటే నాకు ఇది లేనప్పుడు మదర్ చనిపోయినప్పుడు వచ్చిన తర్వాత మదర్ లేరని తెలుసు. కానీ నేను చాలా వరకు ఒక ఫోటో కోసం ట్రై చేశా, ఎలా ఉంటుంది చూడాలి చూడాలని చెప్పేసి మదర్ని. సో అలాగా ఈ ఫోటో ట్రై చేస్తే ఈ ఫోటో దొరికింది, అది అలా ఉంచుకున్నా. నేను ఆ కాలేజెస్లో కూడా ఆ ఫోటో పక్కన పెట్టి మంచం మీద పడుకునేవాడిని. అంటే ఇదేదో
నిత్యం నాపై ఉండాలిలా.
కల్పించి చెప్తుంది కాదు, ఏమీ కాదు, కానీ ఇది ఓపెన్గా చెప్తున్నాను. అంటే నేను ఎవరినో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యానా ఏంటి ఇవన్నీ కాదు. అంటే సినిమాల్లో చూపిస్తుంటారు కదా, ఇవన్నీ కాదు, ఒక ఎమోషన్ అనమాట. ఏంటంటే మనం ఒంటరిగా ఉండేటప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తామో అదే రియల్ ఎమోషన్ వాళ్ళ మీద.
అవును.
ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, మరి ఎవరికి తెలుసో లేదో నాకు తెలియదు. ఎందుకంటే మనం మనతో అందరూ ఉండేటప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించం. ఫ్రెండ్స్ కానీ ఉన్నా కూడా, ఫ్యామిలీ ఉన్నా కూడా పర్టికులర్ ఒక పర్సన్ గురించి మనం ఎప్పుడూ ఆలోచించం. ఎవరు ఎవరి గురించి మనం ఆలోచించామంటే డెఫినెట్గా వాళ్ళ మీద మనకు ఆ ఎఫెక్షన్ ఉంటుంది అని చెప్పేసి.
అవును.
నేను కాలేజ్ డేస్లో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరికి సింగిల్ రూమ్స్ అనమాట మా కాలేజ్లో. నేనైతే రూమ్లో ఏదైనా బాధ వచ్చినప్పుడు కానీ ఏదైనా ఇలాంటి, నేను చెప్పాను కదా త్రీ ఇయర్స్ నేను ఇబ్బంది పడ్డాను, ఫినాన్షియల్గా ఇబ్బంది పడి నేనే సంపాదించుకోవాలనే సిచ్యువేషన్ ఉండేటప్పుడు కూడా నేను ఆలోచించినప్పుడు నాకు మైండ్లో ఫస్ట్ వచ్చేది మా అమ్మ. అంటే ఒంటరిగా కూర్చునేవాడిని, డాడీ ఫోన్ చేస్తే మాట్లాడతారు, బాబాయ్ వాళ్ళతో మాట్లాడచ్చు. అలా కాదు, నాకు నా మనసులో ఉన్నది వీళ్ళ వీళ్ళతో ఎప్పుడు చెప్పుకుంటా, కానీ నేను చెప్పుకోవడానికి ఇంకో ఎవరో నాకు కావాలి, వీళ్ళతో షేర్ చేసుకుంటే కొద్దిగా ఇంకా రిలీఫ్ అవుతుంది అనే ఫీలింగ్లో నాకు వచ్చేది మా అమ్మ. గుర్తొచ్చేది ఫస్ట్ మా అమ్మ.
ఓకే.
బెడ్ మీద కానీ లేదా ఒక కిటికీ దగ్గర కానీ, కిటికీ ఓపెన్ చేస్తే సూర్యుడు కని చంద్రుడు కనిపిస్తాడు, ఓపెన్ అలా ఉంటుంది. కిటికీ దగ్గర ఫోటో పెట్టుకొని అలా చూస్తునేవాడిని. ఏ మా అదే మనం ఏ ట్రాన్స్లో ఉంటామో మనం తెలియదు. అలా కాసేపు చూస్తాను, కొద్దిగా రెండు మూడు అలాగా ఆలోచించుకుంటా, ఎందుకు మిస్ అయ్యాము, ఎందుకు నా లైఫ్ ఏంటి ఇలాగా, నువ్వు ఉంటే బాగుండేది.
ఏ ఇయర్లో ఏ ఇయర్లో అయింది ఇది?
ఇది నేను నా four four years five years ఆ లోపల ఉన్నప్పుడు జరిగింది ఇది.
ఓకే.
సో నేను అప్పటికే మా బాబాయ్ దగ్గర ఉన్నా.
అదొక అంటే అదే నేను నేనైతే నేను చాలా మిస్ అయినప్పుడల్లా ఈ ఫోటో అయితే నేను చూస్తూ ఉంటాను. ఇప్పటికీ ఈ రోజు కూడా ఇంకా ఏమైనా ఫోటోలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడుగుతుంటాను నేను. వాళ్ళ ఫ్రెండ్స్ అంటే అమ్మది కలకత్తా అనమాట.
So sweet. ఓకే.
వాళ్ళ అమ్మకి ఫ్రెండ్ ఒక ఒక ఆమె ఉందన్నమాట. ఆమె నాకు రీసెంట్గా నాకు నా నెంబర్ తీసుకుని నాతో మాట్లాడడం జరిగిందనమాట. నేను ఫస్ట్ అడిగిన మాట ఏంటంటే, మా అమ్మ ఫోటోలు ఇంకేమైనా ఉన్నాయి మీ దగ్గర, ఇన్ కేస్ ఉంటే దాన్ని పంపించండి అని చెప్పి రీసెంట్ ఇంకో ఫోటో పంపించాను అనమాట. సో అది మళ్ళీ మా డాడీకి నేను ఫార్వర్డ్ చేయడం, మా డాడీ కూడా చూడడం, ఆయన గుర్తొచ్చి ఆయన అడగడం, అంటే ఎమోషన్ మరి నాకు తెలియదు, అది ఆటోమేటిక్గా నాకు వస్తుంది ఒక్కోసారి. సో యా, అది నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ మా అమ్మ కోసం చేసింది అనమాట. అది రియల్గా నాకు ఆ రోజు పర్ఫార్మెన్స్ మధ్యలోనే ఇన్ మిడ్ నాకేంటంటే అమ్మ నాకు కనిపించినట్టు ఆ ఫీలింగ్ కలిగేసింది. సో నేను సగం పర్ఫార్మెన్స్ తర్వాత నేనేం చేసాను నాకే గుర్తులేదు. అంటే అవుట్ ఆఫ్ the performance వెళ్ళిపోయి నేను ఫీల్ అయిపోయా. నిజంగా నాకు కనిపించిన ఫీలింగ్ కలిగింది ఆ రోజు అయితే.
ఇది స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నప్పుడా?
ఢీ స్టేజ్ మీద.
ఓకే. <chuckles> బా
అంటే అంత పెద్దగా అంత క్లోజ్గా అమ్మని అదే ఫస్ట్ టైం నేను చూడడం.
ఓకే.
ఫోటోలో చూస్తాను మామూలుగా, పెద్ద స్క్రీన్ మీద ఆ ఫోటో నాకు ఆ అమ్మ ఇలా ఫేస్ చూడగానే నాకు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయా.
అవును. పెద్ద స్క్రీన్ మీద చూసేటప్పటికి ఆ!